ప్రస్తుత రాజకీయాలు రకరకాల దిక్కులు తిరుగుతున్నాయని, పోటీలు పడి మరీ రాజకీయాలు చేస్తున్నారని బీజేపీ నేత nvss prabhakar తీవ్ర విమర్శలు చేశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని నమ్మే పరిస్థితిలో లేమన్నారు.
రాజకీయాలు రకరకాల దిక్కులు తిరుగుతూ ఉన్నాయి. ఈ తిరుగుతున్నటువంటి ఒక నేపథ్యం సందర్భంలో పోటీలు పడి మరీ రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తుల్ని కూడా అందరు గమనిస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో మనం చూసినట్టయితే ఒక సంవత్సరం కాలం నుంచి భారతదేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి, అనేక మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. కానీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని అధిష్టానము నమ్మటం లేదు అని అనటానికి అనేక రకాల కారణాలు కనబడుతూ వస్తూ ఉన్నాయి. ఎన్నిసార్లు ఢిల్లీకి వచ్చినా, అధిష్టానాన్ని కలిసి మొరబెట్టుకున్నా, విన్నవించుకున్నా, కప్పం కట్టుకుంటూ వచ్చినా కూడా సంవత్సరం పూర్తయినా కూడా ఇంతవరకు మంత్రివర్గ విస్తరణకి అధిష్టానం అంటే ఢిల్లీ కాంగ్రెస్ హైకమాండ్ ఈ రోజు వరకు అనుమతి ఇవ్వలేదు అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కాంగ్రెస్ పార్టీ నమ్ముతున్నట్టుగా లేదని చెప్పని భావించాల్సి వస్తుందని చెప్పని నేను పేర్కొంటున్నాను. అది ఒకవైపున మొదటి నుంచి కూడా ముఖ్యమంత్రులని, ముఖ్యంగా ఆనాటి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పటి తెలంగాణలో కానీ ముఖ్యమంత్రులను అవమానపరచటం, అనుమానించటం, అధిష్టానానికి అడుగులు మడుగులు ఒత్తే విధంగా వ్యవహరించేంత వరకు వారికి స్వేచ్ఛ ఇవ్వకపోవటం అనేది అప్పటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, ఇప్పటి తెలంగాణ రాజకీయాల్లో చాలా స్పష్టంగా కనబడుతున్నటువంటి దృశ్యాలని చెప్పని నేను పేర్కొంటున్నాను. ఇకపోతే రేవంత్ రెడ్డి గారు ఎట్లయినా సరే అధిష్టానాన్ని ఒప్పించాలని, వాళ్ళ కనుసన్నల్లో ఉండాలని అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. దాంట్లో భాగంగానే ప్రధానమంత్రి మోడీ గారిని తీవ్రంగా విమర్శించడం, నిలదీయటానికి, ప్రశ్నించడానికి ప్రయత్నం చేయటం, ఆర్ఎస్ఎస్ని కూడా సందర్భం లేనప్పటికి కూడా, అవసరం లేనప్పటికి కూడా ఆర్ఎస్ఎస్ని కూడా విమర్శిస్తూ మెప్పు పొందాలని ప్రయత్నం చేస్తున్నా కూడా మరి రేవంత్ రెడ్డి గారిని మాత్రం నమ్మే పరిస్థితుల్లో లేరు అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా అవపడుతోంది. ఒక ముఖ్యమంత్రి ఒక్క సంవత్సర కాలంలో సుమారు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సార్లు ఢిల్లీకి వచ్చి అర్జీలు పెట్టుకున్నా కూడా మరి మంత్రివర్గ విస్తరణకి అవకాశం కలిగించటం లేదు అంటే అసలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ఎవరు అనేది భారతీయ జనతా పార్టీ సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నది. ఇకపోతే విదేశాలకు వెళ్తా ఉన్నారు తరచు, పెట్టుబడులు తెస్తామని చెప్పి అంటున్నారు. వీళ్ళు పెట్టుబడులు పెట్టడానికి వెళ్తున్నారా, పెట్టుబడులు తేవటానికి వెళ్తున్నారా అనేది ఒక పెద్ద ధర్మ సందేహంగా మిగిలిందని చెప్పని నేను పేర్కొంటున్నా. ఈ ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నటువంటి ఒక వ్యవహారం ఏ రకంగా అయితే సాగుతూ ఉందో, అనుమతుల కోసం, మంత్రివర్గ విస్తరణ కొరకు, కప్పం కట్టడం కొరకు వీళ్ళ విదేశీ పెట్టు విదేశీ పర్యటనలు కూడా అలాగే ఉన్నాయని చెప్పని నేను అభిప్రాయపడతా ఉన్నా. ఇకపోతే రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని అక్రమాలు జరిగినాయని, అవినీతి జరిగినాయని చెప్పని మేము వెలుగులోకి తీసుకొచ్చామని చెప్పని విచారణలు వేశారు. ఆ విచారణ కమిటీలో మూడు అడుగులు ముందుకు ఆరు అడుగులు వెనకగా సాగుతున్నట్టుగా కాళేశ్వరంలో కనబడతా ఉంది.